నర్సింగ్ మండల్ హెడ్ క్వార్టర్లో పిహెచ్సి అంబులెన్స్ ఎయిట్ అంబులెన్స్కు ఎనాగ్రేషన్కు రావడం జరిగింది వచ్చిన తర్వాత మరి హాస్పిటల్లో జరిగే రోజువారీ కార్యక్రమాలను మరి పర్యవేక్షించి మరి ఇక్కడ ఉండే సిబ్బందితోటి పూర్తిగా మరి మాట్లాడి మరి వారి యొక్క విభాగంలో కావచ్చు మరి వారు చేసే అన్ని చేసే పని దినాలలో ఏ హాస్పిటల్స్ మెయింటైన్ చేస్తున్నారు మరి ఎంతమంది అవుట్ పేషెంట్లు వస్తున్నారు మరి మరి డెలివరీ కేసులు ఎన్ని వస్తున్నాయి అదే పల్లె దవ్వకాన్లకు కూడా మరి ఇక్కడ నుంచి మెడిసిన్స్ పోతున్నాయి ఏ గ్రామంలో ఏ పల్లె తవ్వకాల్లో ఏమి ఇబ్బందులు ఉన్నాయి మరి ఇవన్నిటి మీద కూడా మరి వీళ్ళ హాస్పిటల్ సిబ్బందితోటి మాట్లాడడం జరిగింది మరి కొన్ని విషయాలలో మరి సిబ్బంది లేక మరి స్టాఫ్ నర్సు లేక డెలివరీలు కానీ మరి ఇన్ హాస్పిటల్ హాస్పిటల్స్లో చేసుకోవడానికి మాకు పర్మిషన్ లేదు స్టాఫ్ నర్సు లేదని చెప్పి మరి వాళ్ళు చెప్పడం జరిగింది అదేవిధంగా ఇవి కాకుండా కూడా మరి ఇక్కడ నైట్ వాచ్మెన్ కానీ స్లీపర్లు కానీ వీళ్ళందరూ కూడా సిబ్బంది ఇబ్బంది ఉన్నది సరియైన సదుపాయాలు లేవని చెప్పి మా దృష్టికి తీసుకొచ్చిండ్రు మరి ఖచ్చితంగా ఇవన్నీ త్వరలోనే మరి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి నార్సింగ్ హైవే మీద ఉన్నది అనునిత్యం ఇక్కడ యాక్సిడెంట్లు అయితే అని చెప్పి మరి వన్ జీరో ఎయిట్ కూడా ఇక్కడ ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం మరి వన్ జీరో ఎయిట్ కూడా హైవే పక్కన ఉన్నది కాబట్టి మంచి ట్రైన్డ్ డ్రైవర్ కానీ ఆపరేటర్ కానీ మరి వారికి కూడా ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడ మంచి ఒక సర్వీస్ చేసుకోవడానికి వన్ జీరో ఎయిట్ కూడా మరి చాలా రోజుల సమస్య ఉండే మరి అది దాన్ని వినియోగంలో తీసుకొచ్చి అనునిత్యము నేషనల్ హైవే మీద యాక్సిడెంట్లు అయినప్పుడు పూర్తి స్థాయిలో తిని వన్ జీరో ఎయిట్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మరి వారి సిబ్బందితోటి మరి జీఎంఆర్ జీవీకే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది మరి వారు కూడా ఈరోజు రాలేదు మరి ట్రైన్ సరి అయిన అనుభవం లేని డ్రైవర్ కానీ ఆపరేటర్ కానీ ఉంటే బాగుంటుంది మరి వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు కావాలి ఇక్కడ ఎక్స్పీరియన్స్ ట్రైనింగ్ ఉన్న వాళ్ళని పంపాలని చెప్పి ఆ సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది మరి ఇక్కడ పారిశుద్ధ్య లోపం ఉన్నది చుట్టుపక్కల పిచ్చి మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయి మరి నేను డిఎన్ఎంహెచ్ తోటి మాట్లాడి మరి వాటికి సంబంధించిన మరి హాస్పిటల్లో కూడా సరి అయిన సమయానికి డబ్బులు కూడా లేవని చెప్పి డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది వీటన్నిటి మీద కూడా మరి త్వరలోనే ఒక మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి మరి సిబ్బంది కూడా రోజు హైదరాబాద్ నుంచి వస్తున్నారు ప్రాపర్గా మాకు బయట పేషెంట్లతోటి ఫిర్యాదులు వస్తున్నాయి డాక్టర్లు ఉండట్లేదు నర్సులు ఉండట్లేదు సమయానికి రావట్లేదు తొందరగా వెళ్ళిపోతున్నారు నాలుగు గంటలకు ఐదు గంటల లోపలనే ఇక్కడ నుంచి అంతకాలు పెట్టేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చాలా ఫిర్యాదులు వస్తున్నాయి మరి దాని మీద కూడా మరి ఖచ్చితంగా ఇప్పటి నుంచి అలాంటి ఏ విధమైన మరి సిబ్బంది సర్వీస్ సమయంకి రాకకున్నా మరి తొందరగా వెళ్ళిపోయినా వారి వారి మీద చర్య తీసుకోక తప్పదు మరి మొదటిసారి కాబట్టి మరి వాళ్ళకి కూడా మేము చెప్పినాం ఇంకొకసారి ఇలాంటి తప్పుడు జరిగినట్టయితే ఖచ్చితంగా మరి లోకల్ పే లోకల్ నర్సింగ్ సంబంధించిన పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన పేషెంట్ల దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సిబ్బంది మీద చర్య తీసుకోక తప్పదు మరి డిస్టిక్ మెడికల్ ఆఫీసర్ కూడా మరి రెగ్యులర్గా రావాలి ఇది పెద్ద ఆసుపత్రి మరి ఇది నేషనల్ హైవే మీద ఉన్నది మండల్ హెడ్ క్వార్టర్ భవిష్యత్తులో మరి ఇక్కడ అన్ని ప్రైవేట్ హాస్పిటల్ హాస్పిటల్స్కే పేషెంట్లు ఎక్కువ పోతున్నారు గవర్నమెంట్కి రావట్లేదు గవర్నమెంట్లో ఇంత డబ్బు ఖర్చు పెట్టి మరి ఇంతమంది సిబ్బంది ఇచ్చినప్పుడు మరి సరైన సర్వీస్ లేకపోతే బాగుండదని చెప్పి మరి వారికి కూడా చెప్పడం జరిగింది ఏదేమైనా ఖచ్చితంగా ఈ నర్సింగ్ హాస్పిటల్ను అభివృద్ధి చేసే మార్గత మేము తీసుకుంటాం థ్యాంక్ యూ